హలో గైస్, ఇప్పుడు మనం వచ్చేసాం. Hello guys, welcome back to my channel Yoga with Anu. ఈ రోజు మనం ఎక్కడికి వచ్చేసాం అనుకుంటున్నారా? రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్ అయిన batasingaram fruit market కి. సో లోపలికి వెళ్దాం, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. నాతో పాటు వచ్చేయండి.
Excuse me bro. Sixteen hundred, eighteen hundred.
ఎక్కువ ఉన్నాయి వాళ్ళ మార్కెట్ లో వాళ్ళ ప్రైజెస్.
వీడియో తీసుకుంటారా మీరు మరి? లేకపోతే చాలానా?
చాలా బిజీ అయిన మార్కెట్ లాగా ఉంది. ఎయిట్ హండ్రెడ్ కదా వస్తుంది. ఇవెంత? ఇవి లెవెన్ హండ్రెడ్. దానిమ్మలు అయితే బాగా మంచిగా ఉన్నవైతే సిక్స్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు బాక్స్ కి, ఫార్టీ వస్తాయి. సో అది ప్రైజెస్ అయితే ఈరోజు చాలా ఎక్కువ ఉన్నాయి. బాక్స్ వాష్ చేయలేదు కదా. బాక్స్ మూడు వందల యాభై రూపాయలు,
పది కిలోలు సార్ మేడం,
టెన్ కేజీస్ బాక్స్. ఈ బాక్స్ టెన్ కేజీస్ ఉంటాయంట, త్రీ ఫిఫ్టీ రూపీస్.
పది కిలో.
ఆరెంజెస్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, చూస్తేనే తినేయాలనిపిస్తుంది. బాక్స్ కి సెవెంటీ టూ పీసెస్ ఉంటాయి, సిక్స్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా బాగున్నాయి అసలు. ఐదు వందలు ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు.
ఇది కొంచెం తక్కువ క్వాలిటీ, ఎయిటీ ఫోర్ పీసెస్ వస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఎంత బాక్స్ ఎంత? Fourteen hundred. ఎన్ని పీసెస్ ఉంటాయి?
Sixty five pieces.
Sixty five pieces ఉంటే బాక్స్ కి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. యాపిల్స్ చాలా బాగున్నాయి. కాశ్మీర్ యాపిల్సా?
Irani Irani.
Irani apples కదా. నాలుగు వందలకి ఇస్తా అన్నాడు. Black grapes box four fifty rupees. Black grapes guys, ఇది పద్నాలుగు కేజీల బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు. బేరం పడితే నాలుగు వందల యాభై కూడా వస్తుంది. ఇదైతే ten kgs five fifty rupees అంట. అది మనం ఇందాక చూసిందైతే పద్నాలుగు కేజీలు, అది కూడా ఫైవ్ ఫిఫ్టీ. క్వాలిటీ డిఫరెంట్ ఉండొచ్చేమో. బాగుంది ఇది, క్వాలిటీ డిఫరెంట్ ఉంది కాబట్టి ప్రైస్.
ట్రే అంటారు.
ఈ ఫుల్ ట్రేలో ఎయిట్ బాక్సెస్ ఉంటాయి, త్రీ ఫిఫ్టీ రూపీస్. చూడండి బాగుంది, ఫైన్ క్వాలిటీ ఉన్నాయి. స్టార్ట్ చేసినప్పుడు చెప్పు ఎన్ని ఉంటాయి ఈ బాక్స్, ఎన్ని కేజీస్ ఉంటాయి?
నుంచి ట్వంటీ ఫైవ్ దాకా వస్తుంది.
ఓకే, ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి ఇదైతే థర్టీ ఉంది ప్రైస్. సైజ్ బిగ్ సైజ్ ఉంటే ఫార్టీ రూపీస్ ఉంది.
రెగ్యులర్గా ఇదే ఉంటుందా? ప్రైస్ మారుతూ ఉంటుందా?
ప్రైస్ మారుతూ ఉంటుంది.
ఈ సైజు
చిన్న అవి అవి twenty five rupees, twenty five rupees.
okay, ఇదెంత? Okay, ఎన్ని కేజీస్ ఉంటాయి?
దానికన్నా చిన్న ఏదైనా అంతే, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉంది
ఎగ్జాక్ట్ ఇన్ని కేజీలు అనేవి ఉండవు.
అని ఉండదు. వెయిట్ చేసి ఇస్తాం ఏదైనా. రేట్ వచ్చేసి ట్వంటీ నుంచి వెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ నడిచే ట్వంటీ నుంచి ఫార్టీ వరకు నడుస్తుంది. సైజుని బట్టి రేట్.
ట్వంటీ టూ హండ్రెడ్ ये लेके जाओ बाईस तीन हजार सात सौ रुपये का बिका, three three thousand seven hundred. ये बीट पे बिका सो है।
మ్యాంగోస్ అప్పుడే వచ్చేసాయి గైస్. ఇది ట్వంటీ కేజెస్ బాక్స్ అంట, two thousand five hundred rupees. ఇవైతే ఇదెంత?
Two thousand two thousand
two thousand. ఏం ట్వంటీ కేజెస్.
twenty
ఇవైతే వీటిని ఏమంటారు, చిత్తూరు మామిడికాయలు. ఇది twenty two kgs two thousand rupees. ఇప్పుడు తినేయడానికి మంచిగా ఉన్నాయి ఇవి.
कवर वाले golden है mango three thousand six seven hundred.
మూడు వేల ఐదు వందలు బాక్స్.
కర్నూలు,
ప్యాపిలి మండలం.
ఇవి కర్నూలు నుంచి వచ్చాయంట ఇవన్నీ. ఈయన రైతు వాళ్ళకి అమ్మేశాడు. అదేదో నువ్వు అమ్ముకోవచ్చు కదా కూర్చుని.
మార్కెట్లో మనం ఎట్లా అమ్మనిస్తారు? మన మార్కెట్ కాదు కదా.
రేక్కాయలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఒక బస్తా సిక్స్ హండ్రెడ్. ఏవైనా అంతే, అన్ని సేమ్ ఉన్నాయి. ఎన్ని కేజీలు ఉంటాయి ఇవి? కర్బూజా kilo thirty rupees.
ఒక సైడ్ వచ్చి అటు.
Water melon అలాగే కర్బూజా రెండు కూడా కేజీ థర్టీ రూపీస్. ఇది వచ్చేసి థర్టీ కేజెస్ ఉంటుందంట, సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్క బ్యాగ్. కాయ ఒక్కొక్కటి నలభై ఐదు.
ముప్పై ఐదు, నలభై ఐదు, ముప్పై ఐదు, ఇరవై ఐదు.
పైనాపిల్ గైస్, ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్, మిడిల్ నుంచి థర్టీ ఫైవ్, లాస్ట్ లో ట్వంటీ ఫైవ్ రూపీస్. పైనాపిల్ మాత్రం కాయలు వైజ్ అమ్ముతారు, కేజీ లెక్క కాదు. ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ రూపీస్. నా చేతిలో ఉన్నదైతే ఇదైతే thirty five rupees. Starting price ఎంత? పది రూపాయల స్టార్టింగ్ ప్రైస్, Last rate.
Last rate.
ఈ పైనాపిల్స్ అంతా కూడా కేరళ నుంచి తీసుకొస్తారంట. Starting price ten rupees, highest price forty five rupees. ఇక్కడైతే ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇవైతే ఫిఫ్టీన్ రూపీస్ గైస్ కేజీ. ఇదైతే థర్టీ రూపీస్ అంట.
K G thirty rupees. Papaya K G twenty five rupees. ఇదైతే కేజీ ఉంటుంది. బయట మార్కెట్లో కూడా ఇంతే ప్రైస్ ఉన్నట్టుంది కదా?
ఫిఫ్టీన్ రూపీస్. బయట తక్కువ, ఎక్కువ ఉంటుంది కదా మేడం, యాభై అరవై రూపాయలు ఉంటుంది కిలో.
ఏం లేదు.
ఆహా. ఇది హోల్సేల్.
బయట ఫ్రూట్స్కి అలాగే లోపల ఫ్రూట్స్కి క్వాలిటీకి అలాగే కాస్ట్కి కూడా చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. Thank you so much watching my videos guys. Bye. Stay tuned my channel.